R news media news కి స్వాగతం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల్లో భాగంగా ఉదయం గండి మైసమ్మ గల మేడ్చల్ జిల్లా పార్టీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ జెండాతో పాటు జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మేడ్చల్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజు, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రాగిడి లక్ష్మారెడ్డి, శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలితంగానే స్వరాష్ట్రం సాధించిందని ఈ సందర్భంగా అమరవీరుల త్యాగాలు వారు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, నూట ముప్పైవ division corporator Hemalatha, Suresh Reddy, party నాయకులు, ప్రజా ప్రతినిధులు, ఉద్యమకారులు, మహిళా సోదరిమణులు, డివిజన్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
సస్యశ్యామలమయ్యేటట్లు పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందే కృష్ణా గోదావరి నదుల మీద ప్రాజెక్టుల నిర్మాణానికి ఆనాటి హైదరాబాద్ ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. కృష్ణా నది మీద నాటి హైదరాబాద్ ప్రభుత్వం తలపెట్టిన ప్రాజెక్టులు: నందికొండ ప్రాజెక్టు సామర్థ్యం నూట అరవై మూడు టీఎంసీ, సాగునీటి అవసరాలు తీరే జిల్లా నల్గొండ, ఖమ్మం. ఎగువ కృష్ణ యాభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా టీఎంసీ మహబూబ్ నగర్, భీమా వంద పాయింట్ ఆరు టీఎంసీ మహబూబ్ నగర్, తుంగభద్ర పంతొమ్మిది టీఎంసీ మహబూబ్ నగర్. ఎడమ కాలువ పొడిగింపు. సమైక్య రాష్ట్రంలో అప్పర్ కృష్ణా భీమా పథకాలను వదిలేసిండ్రు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణపై అమలైన వివక్ష విధానాల.